YSR Congress party ఆధ్వర్యంలో నెల్లూరు నగరం గాంధీబొమ్మ సెంటర్ వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని వైసీపీ శ్రేణులు నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, వైసీపీ ముఖ్య నేతలతో కలిసి మహాత్మా గాంధీ, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డిల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. గాంధీ బొమ్మ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వేలాది మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. భారీ జనసందోహం మధ్య 7 లక్షల పత్రాలను ఊరేగింపుగా తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయానికి తరలించారు. జై జగన్ నినాదాలతో నగరం దద్దరిల్లింది. రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు సంస్థలకు ధారదత్తం చేసేందుకు రకరకాల కుట్రకు పాల్పడుతుందని తీవ్రస్థాయిలో నేతలు ధ్వజమెత్తారు. మెడికల్ కళాశాలలను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరు చేయించి పేద విద్యార్థులకి వైద్య విద్యను అందించడంతో పాటు ఎన్నో పేద కుటుంబాలకి వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేయించి వాటిని కొన్ని పూర్తయ్యాయి, కొన్ని దాదాపుగా పూర్తయ్యే దశలో ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు 17 మెడికల్ కళాశాలల్ని ఈరోజు దాదాపుగా పూర్తయ్యే దశలో ఉంటే 10 మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ దుర్మార్గమైనటువంటి నిర్ణయానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవి ప్రైవేటు సంస్థలు నడపకూడదు, ప్రభుత్వం ఆధ్వర్యంలో నడపాలి అని చెప్పి ఒక పిలుపునివ్వడం, ఆయన ఏ లక్ష్యంతో అయితే ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపి ఇది పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించడంతో పాటు పేదలకు వైద్యం అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేశాడో ఆ లక్ష్యానికి తూట్లు కారుతున్నటువంటి, తూట్లు పొడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఆయన దానికి సంబంధించి పిలుపునివ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈ జిల్లాలో కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం, అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈరోజు దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు, విద్యావేత్తలు, మేధావులు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, పౌర హక్కుల సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. 7 లక్షల మంది సంతకాలు పెట్టి సేకరించినటువంటి పత్రాలని ఈరోజు లాంఛనంగా ప్రారంభించి ఈరోజు జిల్లా వ్యాప్తంగా ర్యాలీ నిర్వహించాం. లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్నారు, కోట్లాది మంది ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా గత 2 నెలల నుంచి కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో, అన్ని గ్రామాలలో ప్రతి ఇంటికి వెళ్లి సంతకాల సేకరణ చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్లడం కూడా జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా నుంచి ఏకంగా 7 లక్షలకు పైగా మనం సంతకాలు ముందుకొచ్చి పెట్టడం కూడా ఈ ఉద్యమంలో వాళ్ళందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అటు ఏ పార్టీలు అనేది లేకుండా ప్రతి ఇంటి నుంచి కూడా ఇది ఒక మంచి కాస్తో మీరు ముందుకు వచ్చినారని చెప్పి ఉద్యమంలో జాయిన్ కావడం కూడా జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షం నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు దాకా జరిగినటువంటి ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా వైపు చూసేటట్టుగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజు కూడా కొన్ని వేల మంది స్వచ్ఛందంగా ఎక్కడా కూడా ఎవరి ప్రమేయం లేకుండా ప్రభుత్వం ఎన్ని నిబంధనలు పెట్టినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎక్కడా కూడా పర్మిషన్స్ లాంటివి ఇవ్వకపోయినా కూడా ఈ రోజు కొన్ని వేల మంది నెల్లూరులో గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ఈ రోజు విఆర్ కాలేజ్ సెంటర్ దాకా ర్యాలీగా రావడం కానీ సుమారుగా 7 లక్షల మందికి పైగా సంతకాలు పెట్టించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది. ఇదే స్ఫూర్తితో రాబోయే మూడు సంవత్సరాలు కూడా కష్టపడి పనిచేయడం కానీ నెల్లూరు జిల్లాలో ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లి పనిచేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాభిప్రాయ సేకరణను చేసి ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లాలనే ఆలోచనతో వారు చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి 11 నియోజకవర్గాల నుంచి వేలాదిగా కార్యకర్తలు వేల సంఖ్యలో ఒక్కొక్క నియోజకవర్గంలో నుంచి ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం పూర్తి చేసి ఈరోజు తాడేపల్లికి మా నాయకుడు జిల్లా అధ్యక్షులు శ్రీ గోవర్ధన్ రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందజేసేదానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబీకుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నామండి.
This is a referendum on the failure of this coalition government. కూటమి ప్రభుత్వం వైఫల్యాలని ప్రజలు సంతకాల ద్వారా తెలియజేశారు. ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ పరం చేయకూడదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున గొంతెత్తితే దానికి మద్దతు పలుకుతూ కోటికి పైన సంతకాలు చేశారు. ఆంధ్ర రాష్ట్రం గమనించాలి, ప్రభుత్వానికి ఎటు చెవులు లేవు, కళ్ళు లేవు, వినరు, నోరుంది అబద్ధాలు చెప్పడానికి, మోసం చేయడానికి. ఇది గమనించి ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడుతున్నాము, ప్రజల తరఫున మేము మాట్లాడుతున్నాము. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సంపద సృష్టి అంటే ఇది ప్రభుత్వ ఆస్తిని అమ్మటం కాదు. సంపద సృష్టి తెలియకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. ప్రజలకి ఎలాంటి మంచి పనులు చేయాలో నేర్చుకోండి. ఇది రెఫరెండంగా భావించి ప్రజల తరఫున ప్రజల కోసం పనిచేయండి అని హితవు పలుకుతూ ఈ కూటమి ప్రభుత్వానికి మంచి పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి అని మరొకసారి తెలియజేసుకుంటాం.
కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి ఈ రోజుటి వరకు ప్రజల్లో వ్యతిరేకత ఎంత స్పష్టంగా కనిపించిందంటే, ఎక్కడికి వెళ్ళినా సంతకాలు అనంగానే స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి మాకు ఈ అన్యాయం జరిగింది, మేము సంతకం పెట్టాలన్న చెప్పినట్టు ఈ ప్రోగ్రాం చేసినటువంటి విధానంలోనే ఈ గవర్నమెంట్ ఎంత ఫెయిల్ అయిపోయింది, ప్రజల్లో ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నదని స్పష్టంగా తెలిసిపోతుంది. ఎన్నో సమస్యలు ఉన్నటువంటి ఆడవాళ్ళు బయటకు వచ్చి బహిరంగంగా ఈ రకంగా మాకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నారు అని అంటే, మహిళలకి కూడా న్యాయం చేయలేకపోతున్నారు కనీసం అని అంటే ఈ ప్రభుత్వంలో ఇంకేముంది చెప్పండి. ఇంత వ్యతిరేకత తీసుకుని వచ్చిన తర్వాత ఇప్పటికైనా మీరు ఆలోచించాలి. జగనన్న చేసే మంచి పనికి ఆయనకు పేరు రాకూడదు అనేటువంటి ఆలోచన మానేసి ప్రజలకు మంచి చేస్తే మీకు కూడా పేరు వస్తుంది అనేటువంటి విధంగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి ఇప్పటికైనా ఈ డెసిషన్ని ఉపసంహరించుకుంటే బాగుంటుంది అనేది మా అందరూ.
ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల పక్షానే మాట్లాడతారు. ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కూడా ఒకటే పద్ధతిలో మాట్లాడే అలవాటు జగన్మోహన్ చంద్రబాబు గారికి లేదు. మా నాయకులు మాత్రం పర్ఫెక్ట్గా మాట్లాడారు. ఆయన ఏ రకంగా ప్రభుత్వం గవర్నమెంట్ రాకముందు ఏ రకంగా మాట్లాడారు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రకంగా ప్లేట్ ఫిరాయించారు. ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి విషయాన్ని ఎగతాళి చేస్తూ మరి దారుణంగా తయారు చేయడం అనేది క్షమించరాని నేరంగా తయారవుతుంది. ఇది గమనించాలి, ప్రజలందరూ గమనించాలి. ఎప్పుడు కూడా చంద్రబాబు చెప్పే మాటలు ద్వంద్వార్థాలు ఉంటాయి. అలా లేకుండా ప్రభుత్వం విధానం ఎంత బాగుంటుంది అనేది మా ప్రీతం నాయకుల గురించి చూసి తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.